పిల్లలు అక్కడెక్కడో ఉన్నారండి, ఒక్కదాన్నే వెళ్తున్నా. 11 అయింది. ఈ రోడ్లోనే మొన్న గొడవాడారు కదండి, వద్దు అనేసి మేము కామ్గా వచ్చేసామని చెప్పాం కదా. అయినా తప్పదు కదా పాపం, వాళ్ళు చూడు ఎలా చూస్తున్నారు, వాళ్ళకి ఆకలేసింది. తండ్రి చూడండి అండి, ఇక్కడ పిల్లలు అక్కడెక్కడో ఉన్నారండి, ఒక్కదాన్నే వెళ్తున్నా. 11 అయింది. సన్నీ వచ్చి ఇంట్లో ఉండి చదువుకుంటున్నాడు వచ్చేసి. ఈ రోడ్లోనే వాళ్ళు ఊరుకోవట్లేదు కదా. ఈ రోడ్లోనే మొన్న గొడవాడారు కదండి, వద్దు అనేసి మేము కామ్గా వచ్చేసామని చెప్పాం కదా. అక్కడికి వెళ్తున్నాను. ఈ టైంలో అయితే ఎవరు ఉండరు కదా, అందుకే కామ్గా వస్తున్నాను నేను నడుచుకుంటా. కొంచెం దూరం అయినా తప్పదు కదా పాపం, వాళ్ళు చూడు ఎలా చూస్తున్నారు. ఓలమ్మ వాళ్ళు ఎదురూరికి వస్తున్నారు. ఏంట్రా అర్థమైపోయిందండి వాళ్ళకి. అమ్మ పిచ్చి తల్లులు రండి, వాళ్ళకి ఆకలేసింది తండ్రి రండి. చూడండి అండి, ఇక్కడ వాళ్ళకేమో అర్థం కాదు పాపం, వాళ్ళు ఎంత ఆకలితో ఉన్నారు. అమ్మ అమ్మ రండి రండి పెడతారండి, అటు రండి, చప్పుడుగా అని పెట్టేసి వెళ్తా ఉన్నారు రండి, మీరేమో అరమ్మాకండి సరేనా, కామ్గా ఉండండి. పద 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 అటు పెడతా పద, సరే ఇక్కడ పెడతారండి. ఏమండి నేను ప్లేట్లు కూడా తీసుకురాలేదండి, గచ్చు మీద చూసి పెడతాను, దయచేసి మీరేం అనుకోవద్దు నన్ను. ఇక్కడ కాస్త పర్లేదు, ఆగు బాగున్న కాడ పెడతాను ఒకటి. అసలు వీళ్ళు ఉన్నారా లేదనుకుంటూ వచ్చా, బయట ఉన్నారేమోనని చూసుకుంటూ వచ్చా సైలెంట్గా. అమ్మ దా బుడ్డి, ఎరా పిల్లని తిన్నా అద్దా, ఇట్రా బుడ్డి ఇట్రా తిను. బయట అయితే జనాలు ఎవరూ లేరు, అందుకే కామ్గా పెడుతున్నా. ఏం లేదు, తిట్టి చేస్తున్నారు అందుకని దడవాల్సి వచ్చి అవుతుంది. కొన్ని రోజులు పిల్లల్ని ఏదైనా చేస్తారేమోనని చెప్పి చిన్న భయం. నేను కూడా స్లోగా మాట్లాడుతున్నా కామ్గా. అమ్మ ఓన్ పుట్టులు ఓలే ఓన్లే కొంచెం సరిపోయిందా? వెళ్తాను మరి, వెళ్తాను. వీళ్ళు తిన్న తర్వాత వదిలిపెట్టట్లేదండి. ఓంది తల మీద పడింది బుడ్డి దానికి అన్న. అమ్మ అమ్మ బుజ్జి కంగారు ఎక్కువ బుడ్డిదానికి, నాకు కంగారు బుడ్డిదానికి కంగారు. ఇంకెళ్ళు అవి అన్నం పెట్టండి. వెళ్ళు. చిన్న పిలువు చిన్న, వెళ్ళండి అదిగో వెళ్ళండి. వీళ్ళకి సరిపోలేదు అనుకుంటాను అందుకని వెళ్ళండి.
వాళ్ళు నా వెనకాల వస్తున్నారు. ఓంటమ్మా, ఏం కావాలి మీకు? ఏ బుడ్డులు, జనాలు ఎవరూ లేరు, అన్ని లైట్లు తీసి ఉన్నాయి ఇటువైపు సందులో. ఏం చేస్తాం, ఇలా సీక్రెట్కి వచ్చి పెట్టాల్సి వచ్చేస్తుంది రైస్ వచ్చేసి. అందరు పడుకున్న తర్వాత. పిల్లల్ని ఏదైనా చేస్తారనే భయం అండి, అంతే, ఏం లేదు. కానీ వాళ్ళకి సమాధానం ఇవ్వలేక కాదు, మనమేం పద్దాలు ఉండం కదా పిల్లల దగ్గర. ఈ ఏరియా కాస్త మంచిది కాదు ఇటువైపు, అందు గురించి కొంచెం భయం వేసింది. ఏదో ఆ బుడ్డి దార్చుకుంటే అటు వెళ్ళిపోయారు, అటు వెళ్ళిపోతున్నారు. ఇంకొకళ్ళు మిస్ అయిపోయారు బుడ్డిది. ఇది ఇంటి దగ్గరలోనండి, ఇది కూడా అంతే, నైట్ టైమే పెట్టాలి మనం సీక్రెట్గా. పగలబెట్టినా ఏడిచేస్తున్నారు. బుడ్డి.
బ్లాక్ది వచ్చింది మమ్మీ. మరి ఎవరు రావట్లేదు ఇంకా. ఏమో.
హీరోరా?
దారా రా, వస్తున్నాడు.
ఏయ్, ఎవరు వెళ్తారండి? ఆయన హీరో, ఇబ్రహీంపట్నానికి హీరో. ఎవరు వెళ్తారండి? ఇట్రా ఇట్రా బుడ్డమ్మ. నాన్న వాళ్ళు రాలేదు నాన్న, వీళ్ళ అక్క. అంతకుముందు అన్నీ నువ్వే కదా చకలు చేసేది.
తినాడు తిను.
అది ఎవరు అనుకున్నారు?
మందే మందే.
రాణి ఇది.
అసలు చూడు ఆ ప్లేట్లో ఈ ప్లేట్లో.
పిల్లలు, అరే పిల్లల్ని బెదిరిస్తున్నా, పిల్లలు పెట్టు. ఏ పిల్లలు?
ఇది నేను ఇటు పెట్టు, ఇటు పెట్టాడా, ఇటు పెట్టు.
ఇద్దరు తినండి, మీరిద్దరు తినండి. ఇది కూడా
బుడ్డు బుడ్డుగా అరుస్తుంది మమ్మీ. దీనికి నచ్చట్లేదు మమ్మీ అరుస్తుంటే.
ఆ తినేటప్పుడు ఫస్ట్ నుంచి అంతే అలవాటు కదా.
అటు వచ్చిద్దేమో ఇప్పుడు.
ఏయ్. తిను తిను, ఇద్దరు తినండి. ఇంకోట.
ఇద్దరు కలిసి తింటున్నారు, పోయి ఎక్కువ.
ఇస్త్రాకిటు.
ఇదిగో.
వీళ్ళందరూ ఫ్రెండ్స్.
అదే.
ఇంకా
ఇది తీసేసుకో. తల్లి కూతురు తింటున్నారు. బుడ్డి పిల్ల.
ఉంది మరి దీనికి పిల్లలు ఎక్కడ పెట్టిందో తెలియదు. పిల్ల ఇవాళ కనిపిస్తుంది అది కూడా.
నువ్వు అటు వెళ్ళిపో కామ్గా, వెళ్ళి ఇస్త్రాకులో పెట్టేసుకుంటారు. ఇదిగో ఆడ ఎంతమంది ఉన్నారు చూడు. ఆ? వస్తున్నాం.
ఆ పుట్టిదానికి నాకు తెలీదా ఏంటి?